హలో అండి, welcome back to Snehakrish channel. మొన్న మా ఊరు వెళ్ళాం కదండి, మా పిన్ని వాళ్ళ గృహప్రవేశం ఉందని. గృహప్రవేశం అయిపోయినాక ఘటాలు చేసాము. ఘటాలు అంటాము మా ఊర్లో, ఇక్కడ బోనాలు అంటారు. కుండ వాళ్ళ వాళ్ళే వాళ్ళ కుటుంబీకులే వచ్చి అలంకరణ చేస్తారండి. ప్రతి ఒక్కటి ఏమేమి తేవాలో మనకు ముందు లిస్ట్ ఇచ్చేస్తారు. అన్నీ రెడీగా ఉంచితే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఇంటికొకరు వచ్చి రెడీ చేస్తారు. అట్లా ఘటానికి మట్టి కుండకి అంతా పసుపు, దానిపైన చెంకి, కుంకుమ అన్నీ అంటిస్తారండి. వీడియో లెంత్ అయిపోయిందని అది పెట్టలేదు. ఇట్లా పువ్వులు మంచిగా అమ్మవారికి అమ్మవారి పేరు తలుచుకొని పువ్వులు అలంకరణ చేయాలి. మంచిగా అలంకరణ చేయాలండి. ఇంకేదో కొబ్బరి పువ్వులు కూడా పెట్టారు. కొబ్బరి పువ్వు కూడా ఐదు ఇట్లా పెట్టాలంట. కొన్ని కొన్ని పువ్వులు కొన్ని దొరకలేదండి ఊర్లో కదా, ఎండకి కొన్ని దొరికాయి. దాంట్లో వేయడానికి అరిసెలు తయారు చేసాము. అరిసెలు ఫస్ట్ వేయాలి. అందరు పుణ్య స్త్రీలు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఆ దేవతని తలుచుకొని అందరూ అరిసెలు వేయాలండి ఆ కుండలో. అరిసెల తర్వాత బియ్యము, అందరి చేత్తో బియ్యం వేపిస్తారు. బియ్యం వేసిన తర్వాత ఫ్రూట్స్, యాపిల్ ఇవన్నీ, యాపిల్ బనానా అన్నీ వేసాక డబ్బులు కూడా వేస్తారండి. అన్నీ వేసాక లాస్ట్లో దీపం పెడతారు. మొత్తం ఫుల్గా ధూపం వేయాలండి ఆ దేవుడికి. ఇంకా అప్పటికే మా పిన్నికి ఒకరికి ఎవరికో దేవుడు కూడా వచ్చింది. ఆ క్లిప్ నేను తీయలేదు. చాలా బాగా జరిగిందండి ఘటాలు. నేను ఎప్పుడు చూడలేదు, లాస్ట్లో చూడము. ఈసారి ఫస్ట్ నుంచి అన్నీ చూశాను. చాలా బాగా అయింది. ఒక పక్క గాలి లేదు, ఫ్యాన్ వేస్తే దీపం కొండెక్కుతుందని ఫ్యాన్ వేయలేదు. ఊర్లో వేడి మామూలుగా లేదండి. వేడి మాత్రం అమ్మో చాలా ఎండలు ఉన్నాయి. కానీ పండగ అన్నీ ఉన్నాయని ఉండిపోయాము. అందరికీ ఫుల్ చెమటలు. కానీ ఆ సందడిలో ఏమి ఎంత వేడున్నా కనిపించలేదు మాకు. చాలా బాగా జరిగిందండి ఘటాలు. మేము ఘటాలు అంటాము. మా గ్రామ దేవత పేరు మూగబాలమ్మ. మీకు మా గ్రామ దేవత మూగబాలమ్మ ఆశీస్సులు కలగాలనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel.